2023 అసెంబ్లీ ఎన్నికల్లో జైంట్ కిల్లర్ గా చరిత్ర సృష్టించిన కామారెడ్డి BJP MLA Katipally Venkataramana Reddy మరోసారి హాట్ టాపిక్ గా మారిపోయారు. రేపొద్దున తెలంగాణకు నేనే ముఖ్యమంత్రిని అవుతానంటూ ఆయన చేసిన తాజా ప్రకటన ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ట్రెండింగ్. అక్కడితో కాటేపల్లి ఆగలేదు. తన గర్ల్ ఫ్రెండ్ కు కూడా కేబినెట్ హోదా ఇస్తా అని కాటిపల్లి చేసిన వ్యాఖ్యలపై సెటైర్లు పేలుతున్నాయి. 2028కి తాను ప్లాన్లో ఉన్నానని, తప్పకుండా సీఎం అవుతాననేది కాటిపల్లి వాదన. ఈ విషయాన్ని విడిచిపెట్టేదే లేదని ఇది తన ఛాలెంజింగ్ గా చెప్పుకొచ్చారు. 2023 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని గతంలో చెప్పానని, చివరకు ఎమ్మెల్యేగా గెలిచి చూపించానని తెలిపారు ఆయన. ఇప్పుడు 2028 ఎన్నికల్లో తెలంగాణలోని బీజేపీ ప్రభుత్వం రాకపోతేనే తన ముఖం కూడా చూపెట్టనని మరోసారి సవాల్ విసురుతున్నారు. 2028లో తెలంగాణలో వచ్చేది బీజేపీ ప్రభుత్వమే అని జోస్యం చెప్పేస్తున్నారు కామారెడ్డి ఎమ్మెల్యే. గత ఎన్నికల్లో కామారెడ్డిలో కేసీఆర్ ను రేవంత్ రెడ్డిని ఓడించి ఎమ్మెల్యేగా గెలిచి దేశవ్యాప్తంగా చర్చగా మారారు katipalli Venkataramana Reddy. అయితే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో స్థానికంగా ప్రోటోకాల్ సమస్యను ఎదుర్కొంటున్నారు. మాజీ మంత్రి కాంగ్రెస్ నేత షబీర్ అలీకి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు. అది కేబినెట్ హోదా కలిగిన పదవి కావడంతో షబీర్ అలీ కామారెడ్డి పెత్తనంపై చలాయిస్తున్నారు. ఇది బీజేపీ ఎమ్మెల్యే కాటిపల్లికి రుచించడం లేదు. గెలిచిన ఎమ్మెల్యేగా తాను ఉండగా వేరెవరికూ ప్రాధాన్యం ఇవ్వడంపై మండిపడుతున్నారు. ప్రోటోకాల్ పాటించడం లేదని నిప్పులు చెరుగుతున్నారు. ఈ BJP MLA కామారెడ్డి షబీర్ అలీకి రాసిచ్చారా అని కన్నెర్ర చేస్తున్నారు కూడా. తన గర్ల్ ఫ్రెండ్ కి కేబినెట్ హోదా పదవి ఇస్తానని కాటిపల్లి చేసిన కామెంట్స్ షబ్బీర్ అలీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలుగానే భావిస్తున్నారు. అందుకే ఈ స్థాయిలో బరస్ట్ అయ్యారు అనుకుంటున్నారు.
నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను కేబినెట్ ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టే వాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను కేబినెట్ ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టే వాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే.
ఈ గొడవకు అసలు కారణం కామారెడ్డి జిల్లా ఆసుపత్రిలో 4.5 కోట్లతో నిర్మించిన అదనపు గదుల నిర్మాణాలు. ప్రారంభోత్సవంలో ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ పేరు పెట్టడంపై ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అభ్యంతరం తెలిపారు. ఈ విషయంపై ఢిల్లీలోనూ ప్రవర్తన నియమావళి సంస్థ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు ఆయన. అధికారులు సైతం తనను కాదని షబీర్ అలీని కలుస్తూ ఉండటంపైన ఎమ్మెల్యే గుర్రుగా ఉన్నారు. పైరు వీరుల ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు చేయించుకున్న వారి సంగతేంటో చూస్తానని హెచ్చరిస్తున్నారు.